కర్నూలు జిల్లా కల్లూరు మండలం దొడ్డిపాడుకు చెందిన పెద్దయ్యకు బ్రెయిన్ డెడ్ అవ్వడంతో కుటుంబ సభ్యులు అవయవదానం చేశారు. ఈ నెల రెండున పెద్దయ్యకు తీవ్రమైన తలనొప్పి వచ్చింది. వెంటనే కర్నూలులోని కిమ్స్ ఆసుపత్రికి తరలించారు. వైద్యులు పరీక్షలు చేసి తలలో రక్తం గడ్డగట్టినట్లు గుర్తించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా పెద్దయ్య బ్రెయిన్ డెడ్ అయ్యింది. ఏపీ జీవన్ దాన్ సమన్వయకర్త ఆయన కుటుంబ సభ్యులకు అవగాహన కల్పించడంతో లివర్, కిడ్నీలు దానం చేశారు.
మకం కడుక్కుంటే తలలో నొప్పి ఫోటో వచ్చిందని నాకు చెప్పినారు సార్. నేను ఇంట్లో నుండి పరిగెత్తుకొని వచ్చి ఇట్లా ఎత్తుకొని వచ్చి భుజం మీద వేసుకొని అట్టే వచ్చి మంచం మీద వేసుకున్నా సార్. ఇంకా సడన్గా అసలు ఇంకా గొరక పెట్టినాడు సార్ అనుకోకుండా పెట్టి. ఇంకా మేము వీటికి వచ్చినాక ఆసుపత్రిలో అడ్మిట్ చేసినాం సార్. చేసిన తర్వాత ఇంకా మా పిల్లలు అన్నీ చూసుకున్నారు. మేము మనస్ఫూర్తిగా ఈ మాకు పది మందికి ఉపయోగపడాల మా భర్తవి అవయవాలని మేము మనస్ఫూర్తిగా ఇచ్చినాం సార్. మేము.
హాస్పిటల్ తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ బ్రెయిన్ డెడ్ అని డిక్లేర్ చేశారు ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత. అవదాయ అవదాయం చేయాలని మాకు ఉండింది. నేను మెడికల్ ఫీల్డ్ అండి, నేను ఎక్కువ టెక్నీషియన్ని. అంటే మా నాన్నగారు చాలా అంటే ఊర్లో మంచి మనిషి, ఆయన పీస్ఫుల్గా ఉండాలి, నలుగురు ఉపయోగపడాలని ఎప్పుడైనా మనసులో ఉంటుంది ఆయనకు. అందుకని చెప్పి నలుగురికి సాయం చేసే ఉదయం ఆయనకు ఉంది కాబట్టి అలా చేస్తే హ్యాపీగా ఫీల్ అవుతానే ఉద్దేశంతోనే నలుగురికి ప్రాణదానం చేయాలనే ఉద్దేశంతో మా సొంత నిర్ణయంతో అట్లా తీసుకోవాలని ప్లాన్ చేస్తాం. లివరు, హార్ట్, కిడ్నీ, దాంతోపాటు లంగ్స్ కూడా ఇచ్చామండి. మా నాన్న వల్ల వేరే వేరే వాళ్ళలో బతుకున్నట్టు మేము అనుకుంటామని మనస్ఫూర్తిగా ఫీల్ అవుతున్నామండి.